వాడు డాక్టర్ మాత్రం అటాక్ చేసాడు. చనిపోయేదే ఎంత ప్లాన్గా పైకి వెళ్ళాడు. పైకి పని మనకు కూడా అక్కడ కనపడుతుంది. తూలి కళ్ళు కనపట్టలేదు కానీ
ఏ రారు.
స్పృహ ఉంది. అంటే కళ్ళు కనపడకపోవటం, నెత్తురు మొత్తం దార బట్టలు అంతా ఆ దాంతో కనపడలే, కళ్ళజోడికి నెత్తురు అంటిపోయింది. దూరాడుకొని చిన్నగా దాని వరకు వాడి నెంబర్ డ్రైవర్కి తీసుకెళ్తే వాడు వచ్చాడు పైకి. వాడు వచ్చేసరికి ఈడు పారిపోయాడు డాక్టర్. అంటే వాడు సీసీ కెమెరాలు ఉంటే వాడి వాడి రూమ్లో ఉంటాయి, ఉంటే తెలుస్తాయి. వాడు తీసేసి చేసి ఉంటాడు. తీసేస్తేనేమో కావాలనేది అర్థమవుద్ది, ఉంటేనేమో ఏం చేసాడు కూడా అర్థమవుద్ది. నమ్మకం కూర్చొని
తీసుకోమంటే బయటికి పండి.
అంటే గొడవలు అంటే వాడు తప్పులు చేస్తూ ఉంటే మనం సర్ది చెప్పేవాళ్ళం. రిలేషన్ కాదు, ఏం కాదు, కాకపోతే మన ఇంటి పేరు అంతే. వాళ్ళు ఎక్కడోళ్ళు, గుంటూరు జిల్లా వాళ్ళు, మంగళగిరి దగ్గర నిడమర్రు.
లక్ష్మణ్ భాయ్ ఒక ఛాన్స్. నిడుమర్రు అంట కన్నా.
మనకట్ట రిలేషన్ కూడా ఏం లేదు. కానీ అప్పుడు ఏంటంటే మన జిల్లాకు వచ్చినప్పుడు వాళ్ళ పోస్టింగ్ కోసం అప్పుడు మామూలు శ్రీనివాసరెడ్డి గారికి చెప్పి అప్పుడు వాళ్ళ భార్యకి అతనికి పోస్టింగ్ కావాల్సి ఉంటే చెప్పాము.
నువ్వు ముందుకు వచ్చి తీసుకో.
ఎందుకు వాళ్ళ తమ్ముడు నాకు పరిచయం అని. ఆ తర్వాత అతను ఇక్కడ భక్త వత్సలాలో కొన్నాళ్ళు పనిచేశాడు. అక్కడ వాళ్ళతో వివాదం పెట్టుకుని ఆలూరుకి చేరాడు. వాళ్ళతో వివాదం పెడుతుంటే వాళ్ళు బయటికి గెంటేశారు. అప్పుడు ఈ చెట్టు కింద కూర్చొని ఇప్పుడు మన ఈ రవి ఉన్నాడు కదా అతను, అతని దగ్గర పని చేసుకుంటున్నప్పుడు నన్ను ఒకటే బతిలాడితే నేను ఇట్ట అయిపోయాను, నన్ను ఇట్ట బజార్లో ఉన్నాను. గోపి మన థియేటర్ ఇతను ఉండగా బత్తల శివ శివ వాళ్ళతో మాట్లాడి, ఆ గోపాలరావు గారు అప్పుడు చైర్మన్ గారితో మాట్లాడి, ఆ సుబ్బలక్ష్మి గారితో మాట్లాడి, చుట్టూ తిరిగి ఆ కమిటీ అదే సిద్ధారాఘవరావు గారితో కాస్త మాట తెప్పించి ఆ దొరసాయి హాస్పిటల్లో ఐడియల్గా మూతపడి ఉంటే దాన్ని వీళ్ళకి ఇప్పించారు. అక్కడి నుంచి వాళ్ళకి వాళ్ళకి రెంట్ ఇవ్వకుండా స్టాఫ్ ఫైనాన్షియల్గా చేపించాము. తర్వాత టైం అంతా కూడా దానికోసం డెవలప్మెంట్ కోసం చేసాం.
వేరే.
ఏంటి బాబు అందరు చేసాము, వాడు అది మనసులో పెట్టుకునేవాడు. ట్వంటీ డేస్ బ్యాక్ వాళ్ళ మిస్సెస్ అకౌంట్ నుంచి నాకు డబ్బులు పంపించాడు, అకౌంట్కే పంపించాడు. నేను మాట్లాడా ఇట్లా, నేను ఇట్లా బాపట్లు అడుగుతా ఉన్నాను, నాకు డబ్బులు అవసరం మాట్లాడాడు నాతోటే. అప్పుడు నీకేం చేయలేకపోయాను, ఒక ఒక one month two months back నేను అప్పుడు నీకేం చేయలేకపోయాను, నిన్ను ఉపయోగించుకొని ఇదంతా చేశాను, నీకు ఇవ్వాల్సిన ఇవ్వలేకపోయాను, ఇప్పుడు నేను సెటిల్ అయ్యాను, ఇప్పుడు నీ కారు యాక్సిడెంట్, నా కారు మొన్న ఇన్నోవా యాక్సిడెంట్ అయిపోయింది, నీ ఇన్నోవా యాక్సిడెంట్ అయిపోయింది కదా, నేను కారు తీసిస్తాను, నువ్వు వస్తే ఫార్చునర్ ఏదో ఒకటి తీసుకుందురు అన్నాడు. నాకు అవసరం లేదు, నాకు కారు ఉంది చెప్పారు రోజు. తర్వాత ఈ బాపట్ల ఇది వచ్చిన తర్వాత నేనే ఫోన్ చేసి అడిగాను, ఆ రోజు నాకు ఏదో చేస్తానన్నావు కదా, ఈరోజు నాకు ఇట్లా అవసరం ఉంది అంటే ఎంత కావాల్సి వచ్చిందంటే నీకు ఎంత అవకాశం ఉంటుందంటే నేను ఒక రెండు కోట్లు ఇస్తాను నీకు, నీకు చేయాల్సిందంటే అది చేసినట్టే, అది తక్కువే అయినా ఇస్తాను అని చెప్పాను. సరే నీ ఎంత అవకాశం ఉంటే అంత అని చెప్పాను. అకౌంట్ డేట్ కూడా ఉంది, ఐదు లక్షలు వాళ్ళ మిస్సెస్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశాడు. నీ అకౌంట్ నుంచి ఎందుకు చేయలేదంటే అది అకౌంట్ ఎందుకులే, వైట్ ఎందుకులే, ఆమెకైతే తక్కువ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి అన్నాడు. నిన్న నేను vijayawada వస్తున్నాను ఇస్తానన్నాడు, అంతకుముందు రోజు ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు. నిన్న ట్రాన్స్ఫర్ కుదరదులే నేను vijayawada వస్తున్నాను అన్నాడు. మళ్ళీ ఉదయం ఫోన్ చేసి నేను vijayawada రావడం కుదరట్లేదు, షెడ్యూల్ అవ్వలేదు, నువ్వు వచ్చి తీసుకెళ్ళని చెప్పాడు. అంటే వాడు ఒక ప్లాన్లో ఉన్నాడు.
తమ్ముడు తగలకు.
నేను హాస్పిటల్లోకి వచ్చేసరికి కింద ఒకడు ఉన్నాడు, వాడు మేనేజర్. వాడు ఎవరు దారుణం చేస్తాడు.
డ్యూటీ డాక్టర్ ఎవరు? డ్యూటీ అలా
స్కాన్ అయింది సార్. అది బాగా స్కాల్ప్ లాస్ట్ డీప్ వూండ్ ఉంది.
బ్రదర్ చేది సెల్ సెల్.
దానికైతే మాత్రం అన్ని స్టిచెస్ వేసాము. ఫ్రంట్ ఇటు సైడ్ రెండు వైపులా, బ్యాక్ కూడా ఉంది సార్, రెండు వైపులా ఉంది. ప్రస్తుతానికైతే వచ్చినప్పుడు
డాక్టర్ నాటి కింద అయితే వాడికే తెలుసు.
అంతా బీపీ కూడా నార్మల్గానే ఉంది.
కొంచెం హయ్యర్ సైడ్ ఉంది సార్. అది ఆల్రెడీ ఇచ్చాము బీపీ తగ్గడానికి మందులు.
ఏదైతే రాష్ట్ర రైతు అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా ఒక డాక్టర్ డాక్టర్ అతని పేరు రామచంద్రారెడ్డి, వాళ్ళిద్దరూ ఆయన మాట్లాడాలని చెప్పేసి వాళ్ళ హాస్పిటల్కి రమ్మని చెప్పి వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు ఉంటే పరిచయాల మీద ఏదో రా రండి మాట్లాడదామని చెప్పేసి దాని మీద ఆయన ఈరోజు వస్తే హాస్పిటల్కి ఆయన పట్టుకొని రాడ్లతోటి అదేవిధంగా ఒక వెపన్ తోటి ఆయనతోటి హత్యాయత్నం చేయబోయారు. దాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది పొలిటికల్ కాకపోయినా కూడా వాళ్ళిద్దరికీ ముందు నుంచి సంబంధాలు ఉన్నా కూడా ఏదైనా ఈ రాష్ట్ర పరిపాలన విధానం ఏ విధంగా ఉందనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయం. ఎప్పుడూ ఒంగోలులో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. ఒంగోలులో ఇప్పుడు ఈ ఫ్యాక్షన్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అదేమంటే ఏదైనా దౌర్జన్యం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే రీతిలో ఉన్నాడు. ఈరోజు ఆయన జస్ట్ రాడ్ మిస్ అయింది కాబట్టి ఒక సైడ్ తగిలింది కాబట్టి ఇంకో సైడ్లో బ్రెయిన్ సైడ్ తగలలేదు కాబట్టి ఆయన సేవ్ అయ్యాడు. కాబట్టి దీన్ని ఎస్పీ గారు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి రాకూడదు. అందులో ఎలక్షన్ టైంలో ఇలాంటి టైంలో ఆ విధంగా చేయటం కూడా చాలా దుర్మార్గం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంటే భయం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా చేసుకోవచ్చు, ఏమైద్దిలే అని చెప్పేసి అహంకారంతో ఈరోజు ఇలాంటి దానికి చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అతన్ని ఇమీడియట్గా రిమాండ్కి పంపాల్సిన అవసరం కూడా త్రీ not seven book చేయాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితి ఇలాంటి రెండు నెలల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇలాంటి పరిస్థితులు కూడా రాకుండా ఇక ముందు కూడా చూసుకోవాల్సిన అవసరం కూడా ఎస్పీ గారు police యంత్రాంగం మీద ఉంది. ఈరోజు ఏదో మాయ చేసి తప్పిద్దాం, ఏదో విధంగా దాని మీద కేసు పెట్టకుండా ఇబ్బందులు లేకుండా ఏదో తెలుగుదేశం అని చెప్పేసి ఒక కారణాల చేతకని చేస్తే తప్పకుండా దానికి ఏం చేయాలనేది కూడా తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఒక నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఇది పొలిటికల్ గొడవ కాకపోయినా ఒక మనిషి మీద ఈరోజు అటెంప్ట్ చేయటం అనేది అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ దీని మీద police యంత్రాంగం ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి దాన్ని అటెంప్ట్ మర్డర్ కింద కేసు ఫైల్ చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
సార్, ఇది బాపట్ల నుంచి పోటీలో ఉండబోతున్నాడు, అది పొలిటికల్ గా జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళ అభిమానులు అయితే గొడవ చేస్తున్నారు.
లేదండి, బా బాపట్ల నుంచి అనేది కాదు, అది పొలిటికల్గా ఇది కాదు. నేను ఇప్పుడు కూడా మాట్లాడాను, ఇదివరకు ఏదన్నా మీరు వ్యాపారాలు చేశారన్నా వ్యాపారాలు ఇదివరకు వాళ్ళిద్దరు కలిసి ఏం చేయలే. బాపట్ల నువ్వు పోటీ చేస్తే మీకు ఏదో విధంగా సహాయం చేస్తా అన్నాడు ఆయన. ఇదివరకు కూడా ఆయన మీద చాలా కూడా ఇల్లీగల్ కేసెస్ కానీ ఇల్లీగల్ మనిషి కూడా డాక్టర్ కూడా సరిగ్గా లేదని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. పాత ఇష్యూస్ కూడా ఇదివరకు ఏదో నిమ్రా కాలేజీలో ఆయన రెంట్కుంటా రెంట్ కూడా వాళ్ళు అమ్ముతానంటే అది ఖాళీ చేయడానికి కూడా వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టారని చెప్పి కూడా ఒక్కోటి ఒక్కోటి ఆయన విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఆయన అతని క్యారెక్టర్ ఏ విధంగా ఉందో, ఒక డాక్టర్ చదువుకున్న అతను ఈ విధంగా ఏ విధంగా బిహేవ్ చేశాడు అనేది తెలుసుకోవాలి మనం. కాబట్టి ఇది పొలిటికల్ అనేది మాత్రం మేము ఖచ్చితంగా పొలిటికల్ ఇష్యూ కాదు. కానీ ఆయన ఒక పొజిషన్లో ఉన్నాడు, పొజిషన్లో ఉండే వ్యక్తిని కావాలని చెప్పేసి పిలిచి ఈరోజు ఈ రకంగా దౌర్జన్యం చేయటం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తాము.
ఓకే.